పాడేరు డివిజన్ కేంద్రంలో రెవెన్యూ శాఖ సిబ్బంది ప్రధాన రహదారికి ఇరువైపులా మళ్లీ కొలతలు మొదలుపెట్టారు.
Andhra Ooty News స్వాగతం.
పాడేరు అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంగా ఏర్పడిన నేపథ్యంలో అప్పటి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆధ్వర్యంలో ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా పాడేరు ప్రధాన రహదారికి ఇరువైపులా ఆక్రమణల తొలగింపుకు శ్రీకారం చుట్టారు. అంబేద్కర్ కూడలి నుండి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు నాడు రెవెన్యూ, పోలీస్, పంచాయతీ, ఆర్ఎన్బి శాఖల సమన్వయంతో ఆక్రమణ తొలగించారు. అదే సమయంలో అంబేద్కర్ కూడలి నుండి చోడవరం రోడ్డు వైపు పనులు ప్రారంభించి గంటల వ్యవధిలో పనులు నిలుపుదల చేసిన అధికారులు వాణిజ్య సముదాయాల యజమానులను స్వచ్ఛందంగా తొలగించాలని సూచించారు. అప్పుడు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా తాజాగా ఈ ఏడాది మే ముప్పై ఒకటో తేదీ నుండి హైకోర్టు ఉత్తర్వుల మేరకు అంటూ తిరిగి అంబేద్కర్ కూడలి నుండి ఆక్రమణ తొలగింపు పనులు చేపట్టారు. పన్నెండు దుకాణ సముదాయాలు జేసీబీతో తొలగించిన అధికారులు ఆపై ఒక్కించు కూడా ముందుకు వెళ్లలేదు. ఈ నేపథ్యంలో వంద అడుగుల రోడ్డు విస్తరణ ఖచ్చితంగా ఉండాలని, హైకోర్టు ఉత్తర్వులు అమలు చేయాలని పలువురు ఆందోళన చేపట్టారు. అదే సమయంలో కొందరు సోషల్ మీడియాలో ఆక్రమణల తొలగింపు, రోడ్డు విస్తరణ పనులకు రాజకీయ గ్రహణం పట్టిందని కూటమి నేతలపై విమర్శలు చేస్తున్నారు. మరి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరమే ఇరవై ఐదును ప్రారంభించిన రోడ్డు విస్తరణ పనులు అడ్డుకున్నదెవరు? పాడేరు డివిజన్ కేంద్రంగా ఉన్నప్పుడే రద్దీ ఎక్కువగా ఉండడం సహజం. ఇప్పుడు జిల్లా కేంద్రంగా ఏర్పాటైన తర్వాత ట్రాఫిక్ రద్దీ రెండింతలైంది. పాడేరులో రోడ్డు విస్తరణ ఎవరన్నా కాదన్నా ఖచ్చితంగా జరిగి తీరాలి. కానీ ప్రస్తుతం అధికారుల తీరు చూస్తే ఆయా పార్టీల నేతల మధ్య సోషల్ మీడియాలో పోస్టులకు అవకాశం కల్పిస్తున్నారు అనేది స్పష్టంగా కనిపిస్తోంది. తాజాగా మంగళవారం పాడేరు అంబేద్కర్ కూడలి నుండి చోడవరం మార్గం వైపు గల ప్రధాన రహదారిపై రెవెన్యూ సిబ్బంది రోడ్డు మధ్య నుండి ముప్పై ఐదు అడుగుల మేర కొలతలు కొలిచారు. రోడ్డు మధ్యలో నుండి రెండు వందల పద్నాలుగు వాణిజ్య సముదాయాలకు కొలతలు కొలిచారు. కోర్టు ఉత్తర్వుల మేరకు ఆక్రమణలు తొలగింపా లేక విస్తరణ పనులా అనే విషయాన్ని పక్కన పెడితే పేరెన్నికగన్న అధికారులు ఎప్పటికైనా ఆర్భాటంగా పనులు ప్రారంభించి రోజుల వ్యవధిలో నిలిపివేయకుండా, ట్రాఫిక్ అంతరాయము లేకుండా వంద అడుగుల లేదు ఎనభై అడుగుల తొలగింపు అనేది పూర్తి చేస్తేనే అందరికీ ఆమోదయోగ్యం ఉంటుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.